హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే చికెన్ పార్ట్స్తో ఫ్రై అండి, చాలా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చికెన్ ఫ్రై విడిగా అలాగే చికెన్ లివర్ విడివిడిగా చేసుకుంటాం కదండి. ఇప్పుడు రెండు కలిపి మిక్స్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా బాగుంటుందండి. చికెన్ లివర్ అలాగే కందనగాయ మిగతా పార్ట్స్ అన్నీ కలిపి కొంచెం చికెన్ వేసి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ చికెన్ అలాగే లివర్, కందనగాయ, కొన్ని చిన్న చిన్న పార్ట్స్ అవన్నీ వేసి మిక్స్డ్గా ఫ్రై అండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా తీసుకున్న చికెన్ అలాగే మిగతా పార్ట్స్ని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఇక్కడ మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయట్లేదండి. వాటర్ యాడ్ చేయకుండా ఫస్ట్ చికెన్ వేసుకోండి. తర్వాత కందనగాయ ఒక్కటి వేసుకోండి. ఇక్కడ అయితే మనము లివర్ యాడ్ చేయట్లేదు. చికెన్ అలాగే కందనగాయ వేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి
ఒక టూ మినిట్స్ ఉడికించుకోండి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, జస్ట్ మనం ఉడకడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాక అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి గరిటెతో మంచిగా కలుపుకోండి. కలుపుకున్నాక మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేదాకా బాగా ఉడికించుకోవాలండి చికెన్ని. ఉడికాక చూడండి, ఇక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ మంచిగా ఉడకాలి. ఎందుకంటే లివర్ మనము వేస్తే వెంటనే ఉడికిపోతుంది కాబట్టి ముందల ఇవి ఉడికించుకుంటే లాస్ట్లో మనము లివర్ని యాడ్ చేయొచ్చు. తర్వాత ఇవి ఉడికాక మనం కట్ చేసుకున్న లివర్ని వేసేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్నాక లిడ్ క్లోజ్ చేసి మొత్తం మంచిగా ఉడికేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఆ చికెన్లో వచ్చిన వాటర్ అంతా మంచిగా ఇంకిపోవాలండి, కొంచెం కూడా ఉండవద్దు. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇక్కడ వాటర్ అంతా ఇంకిపోయాయి. తర్వాత ఒక పెద్ద గరిటెతో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక గరిటెతో ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక గరిటె తీసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకున్నాక ఈ ఫ్రై అనేది మంచిగా డ్రైగా చేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది, మంచి కలర్ వచ్చింది. బాగా ఫ్రై చేసుకున్నాక అందులో medium size one onion cut చేసుకొని వేసేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోండి.
పచ్చిమిర్చి వేసాక ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళేదాకా ఇంకో టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం ఇందాక వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు వేసాక ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే one tablespoon garam masala garam masala వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు హైలో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత తగినంత కారం వేసుకోండి. మీ రుచికి తగినంత కారం వేసుకోండి. కారం వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే అండి. చాలా సింపుల్గా yummy yummy chicken liver parts fry ready. ఇది సాంబార్లోకి, రసంలోకి, ఈవెన్ చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే చికెన్ లివర్ పార్ట్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.